హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పొద్దు పొద్దున్నే మా పిల్లలకి దోశలకి ఎర్రగారం చేస్తున్నాను. ఇలాంటి ఎర్రగడ్డలు మూడు తీసుకోవాలి, పెద్దవి తీసుకొని కట్ చేసి మిక్సీ గిన్నెలో వేసేసాను. తర్వాత వచ్చేసి ఎండుమిర్చి ఒక 7 6 వేసుకున్నాను. ఎందుకంటే ఎక్కువ కారం తినాలని చెప్పి పిల్లలు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. అట్ ఏ టైం వచ్చేసి కట్ చేసిన తర్వాత ఉప్పు వేసేసి మిక్సీ పట్టించుకుంటున్నాను. మిక్సీ పట్టేసిన తర్వాత బాగా రెడ్గా వచ్చేస్తుంది. ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మనము వైట్ దోశలకి, ఎగ్ దోశలకి అయితే సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ పొంగనాయి దోశలో కూడా తినచ్చు. అట్లే టైం వచ్చేసి పెసరట్లో కూడా బాగానే ఉంటుంది. మా పిల్లలు ఇదైతే పప్పుల పొడి వేసేసి దోశ మీద ఎర్రగారం వేసేస్తే తినేస్తారు. ఇన్స్టెంట్గా గబగబా చేసుకొని ఎక్కడికైనా జర్నీ చేయాలన్నా కూడా ఈజీగా అయిపోతుంది. చపాతీలకు కూడా బాగానే ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి పెంకు పెట్టేసి ఆయిల్ వేసేసాను. పాన్ మీద అయితే దోశ అంతగా నచ్చదు. ఇలా వేస్తేనే మామూలు పెంకు మీద దోశ బాగుంటుంది. ఆ పాన్ మీద పోసిన దోశ కొద్దిసేపటికి తినబుద్ధి పుట్టదు. ఇది తర్వాత 2 అవర్స్ 3 అవర్స్ తర్వాత అయినా తినచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంతమంది ఇలా చేస్తున్నారో కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేస్తాను. ఎక్కువ పాన్ టైమే యూజ్ చేస్తున్నారు ఇప్పుడున్న అదే ప్లేస్కి. ఇప్పుడు దోశ తిప్పేసి రెడ్ కాలిన తర్వాత ఎర్రగారం వేస్తాను. దాని మీద పప్పుల పొడి వేస్తాను. చాలా రాయలసీమ స్పెషల్ ఎర్రగారం పప్పుల పొడి. పప్పుల పొడి లేదని చెప్పి కొంచెం వేస్తున్నాను. టైం అవుతుంది పిల్లలకి స్కూల్కి అని చెప్పేసి. అదే వైట్ కుట్టే పప్పుల పొడి కొంచెం ఉప్పు పప్పులు వేసేసి మిక్సీ పట్టించుకున్నాను. మిక్సీ పొడి పెట్టుకుంటే ఎప్పుడైనా కావాలంటే యూజ్ చేయొచ్చు. దోశ రెడీ అయిపోయింది. ఇంకా టిఫిన్ తినేయచ్చు ఇప్పుడే.